హాయ్, హలో, నమస్తే. నా తెలుగు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ అన్నయ్య. ఇప్పుడు కొన్ని సంఘటనలు మీ ముందు ఉంచుతాను. దయచేసి పూర్తి వీడియోని చూడండి. మీ అభిప్రాయాన్ని, ఈ నా కొడుకుల్ని ఏం చేస్తే బాగుంటుంది, ఈ సమాజంలో ఇలా జరగడానికి కారణాలేంటి అనే దాని గురించి మీరు కూడా మీ విశ్లేషణని ఒకసారి కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మొదటి విషయం ఏంటంటే, కర్నూలు జిల్లా మంచుమర్రి అనేటువంటి ప్రాంతంలో ఒక మూడవ తరగతి చదువుతున్నటువంటి ఆరు సంవత్సరాల బాలికని ఆరో తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులు ఆమె పార్కులో ఆడుకుంటుంటే ఆ అమ్మాయిని ఒక దగ్గరికి వెళ్ళి ఆడుకుందాంరా అని చెప్పి పిలుచుకొని వెళ్ళి అమ్మాయిని రేప్ చేసి తల్లిదండ్రుల సహకారంతో తల్లిదండ్రుల సహకారంతో ఆ యొక్క చనిపోయినటువంటి శవానికి రేప్ చేసి మరణించిన తర్వాత ఆ ఆరు సంవత్సరాల బాలికని ఆ శరీరానికి రాయిలు కట్టి కృష్ణానదిలో పడేసేటువంటి సంఘటన. ఇంకొకటి ఏంటంటే, హనుమంతు అనేటువంటి ఒక యూట్యూబర్ ఒక తల్లి బిడ్డ యొక్క సంబంధాన్ని చాలా జుగుప్సాకరంగా, అంటే మనము వర్ణించలేనటువంటి విధంగా వల్గర్గా మాట్లాడి ఇదే కామెడీ అని చెప్పి సోషల్ మీడియాలో వదిలితే అది హీరో సాయిధరమ్ తేజ్ చూసి సీఎం దృష్టికి తీసుకెళ్తే ఇప్పుడు వాడి మీద అరెస్ట్ వారెంట్ జారీ చేశారు. అదేవిధంగా హైదరాబాద్లో ఒక లేబర్ బస్తీలో అందరూ బాడెక్కునేటువంటి ఇళ్ళలో కామన్ బాత్రూమ్ సపరేట్గా ఉంటాయి. ఆ లాస్ట్ చివరన బాత్రూంలో స్నానం చేస్తున్నటువంటి ఎనిమిది సంవత్సరాల బాలిక వాళ్ళమ్మ ఇంకొక బకెట్ నీళ్లు తీసుకొచ్చే లోపలనే మూడు బాత్రూంలు యువతల స్నానం చేస్తున్నటువంటి బాత్రూంలో ఉన్నటువంటి ఒక మృగం, మానవ మృగం వాడు వాళ్ళమ్మ రాకముందే ఈ గ్యాప్లోనే ఆ బాత్రూంలోకి వెళ్ళి ఆ అమ్మాయి యొక్క ఆ అమ్మాయి మీద అఘాత్యం చేసి ఆ అమ్మాయి హాస్పిటల్లో చేరిస్తే ఆ అమ్మాయి యొక్క అవయవాలు, మర్మావయవాలు అనేటువంటివి రప్చర్ అయిపోయి ఆ అమ్మాయి ఎటు చచ్చి బతికిన పరిస్థితుల్లో హాస్పిటల్లో పడి ఉంది. ఇదే కాకుండా ఈరోజు ఈరోజు అంటే పద్దెనిమిదవ తేదీ తిరుపతిలో ఒక మూడో తరగతి చదువుతున్నటువంటి ఒక అమ్మాయిని అత్యంత పాశవికంగా రేప్ చేసి చెట్లలో, అడవిలో శవాన్ని పడేసినటువంటి సంఘటన. ఇంకొకటి గుంటూరులో అత్యంత మనం మానవులుగా ఎందుకు పుట్టినాం అనేటువంటి జుగుప్సాకరమైనటువంటి సంఘటన ఏంటంటే, మూడు నెలల పసికందు, కేవలం మూడు నెలల పసికందుని వాళ్ళ రిలేటివ్సే అమ్మాయిని రేప్ చేసి మూడు నెలల పసికందు రేప్ చేసి మంచంలో పడుకోబెడితే తీవ్ర రక్తస్రావం అవుతా ఉంటే ఆ బిడ్డకి, మూడు నెలల బిడ్డకి తల్లిదండ్రులు హాస్పిటల్కి తీసుకెళ్తే, అమ్మ మీ బిడ్డ మీద ఈ విధంగా రేపు అఘాయిత్యం జరిగిందని చెప్తే ఎవరికి చెప్పుకోవాలి వీళ్ళు? ఆ బాత్రూంలో స్నానం చేస్తున్నటువంటి తల్లి బకెట్ నీళ్ళు ఎత్తుకొని వచ్చే లోపలనే కూతురి మీద అఘాయిత్యం చేసేస్తే ఎవరికి చెప్పుకోవాలి?
స్కూల్కి వెళ్ళిన పిల్ల శవానికి రాళ్ళు కట్టి నీళ్ళలో పడేస్తే గవర్నమెంట్ పది పది లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చినా కూడా అయ్యా మాకు డబ్బులు వద్దు, దయచేసి మా బిడ్డ యొక్క శవాన్ని మాకు అప్పచెప్పండి, కనీసం మేము మా బిడ్డ శవానికి అంత్యక్రియలైనా చేసుకుంటామని ఆ తల్లిదండ్రులు విలపిస్తా అంటే ఆ బాధ ఆ బాధ అనేది వర్ణాతీతం. అది ఈ బాధ ఎవరికి చెప్పుకోవాలి? ఎందుకు సమాజం ఈ విధంగా తయారైంది ఇంత పాశవికంగా? మూడు సంవత్సరాల బాలిక, మూడు సంవత్సరాల చిన్నపిల్ల, మూడో తరగతి చదివేటువంటి పిల్లలు, మూడు నెలల పసిపాప, ఆరో తరగతి ఐదో తరగతి చదివే పిల్లల్లో వీళ్ళు ఏ విధంగా ఈ విధమైనటువంటి కామాన్ని చూస్తున్నారో నాకైతే అర్థం అవ్వట్లేదు. ఎటు వెళ్తుంది ఈ సమాజం? వీళ్ళకి ఎలాంటి శిక్ష వేస్తే నాకు అర్థం అవ్వట్లేదు. గవర్నమెంట్ కూడా ఎలాంటి డెసిషన్ తీసుకుంటాయి? వాడు యూట్యూబ్లో అక్కడ ఉండే వీడియో ఏంటంటే, వాళ్ళ నాన్న డ్యూటీ నుంచి వస్తాడు, ఒక రెండు మూడు సంవత్సరాల బాలిక వాళ్ళ నాన్నకి ఎదురుగా నిలబడితే ఆయన బెల్ట్ తీసి ఆ బెల్ట్నే ఉయ్యాలగా మలిచి ఆ అమ్మాయిని ఇలా ఊపుతాడనమాట. ఆ బెల్ట్ తీసే వరకు మాత్రమే కట్ చేసి వాళ్ళు మనం అసలు వినడానికి మాట్లాడడానికి కూడా అత్యంత జుగుప్సాకరమైనటువంటి భాషలో ఆ వీడియోలో కామెంట్లు చేయడం వలన ఈరోజు ఇందులో ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే, వాడు ఎవడైతే ఆ విధంగా కామెంట్ చేశారో వాళ్ళ ఆయన ఐఏఎస్ కలెక్టర్, వాళ్ళ అమ్మ వచ్చేసి శిశు సంక్షేమ శాఖలో వాళ్ళమ్మ పెద్ద ఆఫీసర్. అలాంటి వారికి పుట్టినటువంటి వాడు ఈ విధంగా ఎందుకు తయారైనాడు? నాకు తెలిసినంత వరకు మెయిన్ మన తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్ర తెలంగాణలో విచ్చలవిడిగా దొరుకుతున్నటువంటి డ్రగ్స్, గంజాయి, ఈ రెండే మనిషిని తల్లికి బిడ్డకి, అమ్మకి నాన్నకి తేడా లేకుండా ప్రతి ఒక్కరిని కూడా కామ దృష్టితో చూసేటువంటి స్థితికి వాళ్ళని తీసుకెళ్ళిపోతుంది. దీంతోపాటు విచ్చలవిడిగా మనం ఓపెన్ చేస్తే ఇన్స్టాగ్రామ్ మొత్తం డ్రెస్ లేకుండా ఉండేటువంటి వీడియోలు, ఫోటోలే మనకు దర్శనమిస్తాయి. ఇవన్నీ కూడా ఇలా ఈ కాలపు యువతని మంచి చెడు చెప్పేటువంటి టైము, అవకాశం తల్లిదండ్రులు లేకుండా అయిపోయింది. ఎవరి పాటికి వాళ్ళు బిజీ అయిపోయినారు. పాతకాలంలో చెప్పేటువంటి పరిస్థితి లేదు. ఈ కాలం యువత అన్నీ మాకే తెలిసినటువంటి ధోరణితో ఈ విధంగా చట్టాన్ని అతిక్రమించేటువంటి పనులు చేస్తూ వాళ్ళ జీవితాన్ని ఇప్పుడు చూడండి, వాడు ఆరో తరగతి చదివే పిల్లోడు మంచుమర్రిలో అమ్మాయిలు చంపేస్తే వాళ్ళ నాన్నోళ్ళు మా బిడ్డల మీద ఏడ కేసు అవుతుందని చెప్పి ఆ బిడ్డని ఫస్ట్ మోటార్ సైకిల్ తీసుకెళ్ళి తర్వాత తెప్ప మీద తీసుకెళ్ళి రాయి కట్టి శవాన్ని కృష్ణానదిలో వేసేటువంటి పరిస్థితి. దీనివల్ల ఏమైంది? పిల్లలు కేసులో ఇరుక్కున్నారు, వాళ్ళ నాయనోళ్ళు ఇరుక్కున్నారు, వాళ్ళ పెదనాయనోళ్ళు మొత్తం ఫ్యామిలీ అందరూ కేసులో ఇరుక్కున్నారు. ఆ బిడ్డ చనిపోయా, వీళ్ళ భవిష్యత్తు నాశనం అయిపోయా. వాడు ఐఏఎస్ కొడుకు, వాళ్ళమ్మ పెద్ద ఆఫీసరు, అలాంటి వాళ్ళకు పుట్టిన నా కొడుకు ఈరోజు ఏమైనాడు సమాజంలో? వాడిని వస్తే అందరూ కొట్టి చంపేసేట్టున్నారు. అలాంటి జుగుప్సాకరమైనటువంటి మాటలు మాట్లాడినారు. హైదరాబాద్లో ఆ బిడ్డ స్నానం చేస్తా అంటే బిడ్డని వాడు పోయి అఘాయిత్యం చేస్తే ఆ బిడ్డకి మొత్తం రచ్చర్ అయిపోయింది కింద. ఆ అమ్మాయిని హాస్పిటల్ ఇప్పుడు కూడా చావు బతుకుల మీద ట్రీట్మెంట్ తీసుకుంటాం.
పది లక్షలు ఇరవై లక్షల ట్రీట్మెంట్కి అయితే ఆ తల్లిదండ్రులు ఎక్కడి నుంచి తెచ్చి పెడతారండి అంత డబ్బులు? చూడండి ఈ సమాజం ఎటు వెళ్తుందో, వీళ్ళకి ఎలాంటి శిక్ష వేస్తే బాగుంటుందో దయచేసి మీరు కూడా కింద కామెంట్ చేయండి. ఇలాంటి మానవ మృగాలు అనేటువంటివి వీళ్ళు ఎక్కడి నుంచి రాలేదు, మనలో మన మనలోనే బతుకుతున్నారు. మన ఇంటి పక్కన వాళ్ళు తెలిసిన వాళ్ళే ఇవన్నీ చేసిండేది. తిరుపతిలో ఇన్సిడెంట్ కానీ, మంచుమర్రిలో చేసిండేది కానీ, లేదంటే ఇక్కడ హైదరాబాద్లో జరిగిండే విషయాలన్నీ కూడా తెలిసిన వాళ్ళు, చుట్టుపక్కల ఉండే వాళ్ళు చేసిండేటివే, ఏదో వేరే దేశం నుంచి వేరే దగ్గర నుంచి వచ్చి చేసిండేటివి కాదు. కాబట్టి ఇలాంటి మానవ మృగాల నుంచి మన పిల్లల్ని కూడా మనం రక్షించుకోవాలి. నిరంతరం వాళ్ళ మీద ఒక కన్నేసి ఉంచి క్షేమంగా చూసుకోవాలి. నిజంగా ఈ విషయాలన్నీ చెప్పడానికి కూడా సిగ్గేస్తుంది. ఈ హనుమంతు ఇలాంటి వాళ్ళని నిజంగా ప్రభుత్వాలు, రెండు తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వీళ్ళని చాలా కఠినంగా శిక్షించి ఇంకొకటి తప్పు చేయాలంటే భయపడే విధంగా వీళ్ళకి శిక్షలు ఉండాలి. ఇంకా ఏమైనా చట్టాలు ఉంటే కూడా చట్టాలు తీసుకొచ్చి వీళ్ళని కఠినంగా శిక్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాంటి విషయాలు చెప్పాల్సి వస్తున్నందుకు తలదించుకుంటూ ఈ సభ్య సమాజంలో వీళ్ళని బతకనీయకూడదు. నాకు తెలిసినంత వరకు బతకనీయకూడదు వీళ్ళని. ఖచ్చితంగా వీళ్ళకి ఆ బిడ్డలు ఎంతైతే బాధ నొప్పి అనుభవించారో వాళ్ళు కూడా అంత బాధ నొప్పి అనుభవించి వాళ్ళకు అలాంటి చావును చూపించాలి ఈ ప్రభుత్వాలు. జై హింద్. మీ అన్నయ్య.